హాయ్ అండి. మరి ఈరోజు అయితే నేనైతే ఎలమకుదులు అయితే వచ్చానండి. ఎలమకుదులో మనకి ఇక్కడ కొద్ది చిల్లర వర్కులను మెయిన్ గుమ్మానికి బీడింగ్ అయితే కట్టాలి. ఇప్పుడు నేను కరెక్ట్గా ఇచ్చేసరికి మీకు ఇక్కడ శివాలయం గుడి దగ్గర అయితే మనం ఇక్కడ ఉన్నాం అనమాట. మనం ఇదిగోండి, ఇది శివాలయం, శివుడి గుడి అనమాట. ఇది పైన అయితే గుడి అయితే ఉంటుందండి. మన ఎంట్రన్స్ ఇటు నుంచి ఉంది. మనమైతే ఇది ఈ ఎర్రకట్ట అంటారు దీన్ని. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ఎదరికి వెళ్తే మన బిల్డింగ్ అనేది ఒక కిలోమీటర్లు అయితే మనం షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం, అదే బిల్డింగ్ దగ్గరికి. ఇంకా నేనాను ఇదండి, ఈయన మా మహేష్, మా బావ, ఈయన పాలిష్ వర్క్ చేస్తాడు. ఇప్పుడు ఈయనైతే మనం ఆ బీడింగ్ కట్టి ఆ బీడింగ్కి పాలిష్ అయితే వేయాలన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇద్దరం ఒకసారి వెళ్ళిపోతే రెండు పనులు కూడా అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ఓనర్ కూడా పాలిష్ మెషిన్ నువ్వే తీసుకొచ్చి అన్నారు. సరే అన్న అని చెప్పి ఇంకా నేను మా వాడిని మాట్లాడి ఇంక ఈ రోజు అయితే మనం సామాన్లన్నీ రెడీ చేసుకొని వెళ్ళాం. ఈ కార్నర్లో మనకి ఇక్కడ నవరంగి టీ స్టాల్ ఉందన్నమాట. ఇక్కడైతే మనం టీ తాగేసి ఇంకా బయలుదేరిపోతామండి. ఈ రోజు అయితే మనకి వర్క్ అనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటనేది చూపిస్తున్నా. ఆన్ చేసావా? అయితే ఈ రోడ్డు అయితే మనకి దగ్గర దగ్గరగా 1 గంట దాకా వెళ్ళిపోతుంది కట్ రోడ్డు. ఇది వచ్చేసరికి మనకి బ్యారేజ్ అనమాట. కృష్ణా బ్యారేజ్ వాటర్ అంతా ఇటు వెళ్ళిద్ది అనమాట మనకి. మనం కూడా ఇక్కడ కూర్చున్నారండి. ఇక్కడ మనకి ఈ సైడ్ అమ్మట కూడా ఒక హోసన్న మందిరం ఒకటి ఉంటుంది మనకి. ఈ పెద్ద పులిపాక ఏ ఊరు అంటారు ఇక్కడ? పెద్ద పులిపాక, ఇక్కడైతే మనకి ఇటు అత్తమ్మట పోచమ్మ మందిరం కూడా ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పోచమ్మ మందిరం ఉంది. ఎంట్రన్స్ ఇవన్నీ చాలా బాగా డిజైన్ చేసుకొని బాగా కడతారు. మాకు కూడా ఇంకా పాలిష్ చేస్తున్నారు. అది పాలిష్ చేయాలన్నమాట.
ఇకైతే మనం బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇదిగోండి, మనం పాతది ఇంతకుముందు బీడింగ్ కట్టారు. అదైతే మనకి చెదలు అయితే పట్టేసి దాని మూలన అది మొత్తం అంతా తీసేశారనమాట మొత్తం అది. ఇప్పుడైతే మనం అయితే బీడింగ్ అయితే మనం ఈ బీడింగ్ అయితే తెప్పించారు అండి. ఆ బీడింగ్ మోడల్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి బీడింగ్ అయితే. ఇంకా బీడింగ్ అయితే మనం యాజ్ it ఈజ్గా అది ఎలా ఉందో అలాగా మనకి కటింగ్ చేసుకొని మూలలేసి మనం అయితే నీట్గా అయితే మనం ఐజీ ప్రకారంగా మనం కరెక్ట్గా కట్టేయాలన్నమాట బీడింగ్ అయితే. ఇప్పుడైతే మనం అయితే ఆ బీడింగ్ అయితే చూసుకొని సేమ్ ఇంకా ఆ కలర్లో పాలిష్ అయితే మనం వేయించాలి. ఆ పాలిష్ కూడా చేయించేస్తాం అనమాట. ఇది వచ్చేసరికి కిచెన్లో దేవుడి మందిరం డోర్లు అండి. కిచెన్లో చెదలు పట్టేస్తే ఇవన్నీ తీసి బయట పెట్టారనమాట. ఇవి కూడా కిచెన్లో ఒక 3 డోర్లు. ఇప్పుడు ఇవి కూడా మనం సరి చేసి మన కిచెన్లో కూడా అయితే బిగించాలి. కిచెన్లో ఇంకా వర్క్ అయితే
ఇదైతే గుమ్మానికి అయితే బీడింగ్ కొట్టేసి ఇంకా మా బావ అయితే పాలిష్ వేసాడండి. ఇంకా మొత్తం కూడా ఒక కోటింగ్ వేసాం మనం. మొత్తం ఈ తలుపులకు కూడా, మొత్తం ఈ తలుపులకు కూడా అయితే మనకు ఒక కోటింగ్ అయితే వేసాడు అనమాట. మొత్తం నీట్గా బీడింగ్ కూడా ఈ కలర్లో కలిసిపోయేటట్టు మనోడు బాగా వేసాడు నీట్గా. ఇదైతే మధ్యాహ్నం కల్లా అయితే దీని పని అయితే అవజేసాము. ఇక భోజనం చేసిన తర్వాత ఇంకా మనం లోపల చిల్లర వర్క్ అయితే ఉన్నాయండి. ఇదిగోండి కిచెన్లో అయితే మనకి ఇక్కడ చెదలు పట్టేసి కిచెన్ ఈ కింద ఫ్రేములు ఇవి పోయినాయి అండి. నేనేం చేశానంటే WPV sheet అయితే ఒక ఫుల్ షీట్ అయితే ఒకటి తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా ఈ WPC ఈ ఫ్రేమ్ కట్టి ఇప్పుడైతే ఈ డోర్లు కూడా మనకి షీట్ మిగిలింది. పాత డోర్లు పాడైపోయినాయి మనకి. ఇదిగోండి ఇక పాత అయితే ఇలాగా బెండ్లు వచ్చేసినాయి అనమాట మనకు బాగా. ఇక ఈ పాడైపోయినాయి అని చెప్పి ఇక షీట్ కూడా మిగిలిందని చెప్పి ఈ రెండు అయితే డోర్లు అయితే దీనికైతే వేస్తున్నాను. అలాగే ఈ దేవుడి మందిరం కూడా మొత్తం పాడైపోయింది. దీనికి కూడా ఏం చేశానంటే ఇది కూడా WPC అటు ఇటు రెండు ప్లాంకులు నిలబెట్టి ఇదంతా కొత్తదండి. ఇది ఈ సైడ్, ఈ సైడ్ది ఈ కింద సపోర్టు ఇవి అయితే వేసి ఈ డోర్లు కూడా మనం బిగించాం అనమాట. ఇదైతే అయిపోయింది. ఇదైతే ఉందో అది బిగిస్తే అయిపోద్ది. అలాగే ఇది కూడా చేశానండి. ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా అంతే, ప్రేమ పాడైపోయింది. ఇంకా ఈ ప్రేమ కూడా మనం కొత్త ప్రేమ, ఇది ప్రేమ వచ్చేసరికి కొత్త ప్రేమ. ఈ ప్రేమ కూడా మనం చేసి మరి మనం బిగించాం అనమాట. ఇవి కూడా బొందులు కూడా కొత్త వేసాము, కొన్ని బొందులు పోయినాయి. ఇదైతే ఇది కూడా అయిపోయింది. ఇంకా మనకు ఉన్నదల్లా ఇది ఒకటే వర్క్. ఇదైతే చేస్తే ఇది అయిపోద్ది అనమాట.
ఇంక ఇది ఒకటి బిగి మోన్లీ అడ్డమే ఆపావా?
మనకి ఇది కంప్లీట్ అయిపోద్ది కిచెన్లో.
ఈ కిచెన్లో ఇంకా చిన్న చిన్న అవి స్క్రూలు అవన్నీ లూజ్ అయినాయి, అవి కూడా బిగించాలి. ఇంక ఈ షీట్ మిగిలింది అని చెప్పి ఇంక ఇది కూడా బిగించేసాను అనమాట. ఇదైతే వాష్ ఇక్కడ ఎక్కువగా వాష్ వాడతారు కాబట్టి మనం ఇలాంటి షీట్ వాడుకుంటేనే మనకి లైఫ్ అనేది ఉంటుంది అనమాట డోర్లు. ఫస్ట్ అవన్నీ వద్దన్నారు, మళ్ళీ మనం షీట్ తెస్తేనే దేవుని మందిరం బిగించడం అయిద్దంటే ఇంకా ఫుల్ షీట్ తీసుకున్నాం. ఫుల్ షీట్ తీసుకోవడం వల్ల మొత్తం మనకి వర్క్ అనేది మామూలు నువ్వు వేసేద్దాం అనుకున్నాం, మళ్ళీ నువ్వు వేసినా తడిసిపోయి పాడైపోద్ది కాబట్టి అవి వద్దులేండి అని చెప్పి ఇంక ఈ షీట్ అయితే మనం వాడామన్నమాట.
మా వాడు కూడా పాలిష్ అయితే కంప్లీట్ చేసాడు, అయిపోయింది. ఇంకా మనకైతే
నేను ఎలపడం తెచ్చుకోలేదు, ఇంకా మనోడు ఉన్నాడు కదా ఇంక ఇద్దరం మీద చేసేసుకున్నాము అని చెప్తే ఇంకా మనోడు కూడా ఇంకా పొద్దున్నే వచ్చాడు అనమాట. ఊరే అక్కడ పెట్టావా? సరే అలా ఉన్నాయి. ఇది బిగించేసి రెండు హ్యాండిల్స్ వేసేస్తే మనకి దీని వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్దండి. సరే అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి ఈ వర్క్. ఇక కిచెన్లో కూడా అంతా మొత్తం అంతా ఈ రిపేర్ వర్క్లు అయితే చేసాను అనమాట. ఈ పైన కూడా కొన్ని అడ్జస్ట్మెంట్లు అయితే చేసాం అనమాట. ఇక తర్వాత లోపల చిన్న వర్క్ ఉందండి ఇది. ఇంకేం చేయాలి, ఈ గ్లాస్ అయితే ఇంత ముందే అక్కడ ఉండేదంటండి, పగిలిపోయిందంట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త తెచ్చారు. ఇదైతే మనం ఇది ఒకటి బిగించాలి. ఇదొకటి ఇంకా ఇంకా చిన్న చిన్న వర్క్ ఒకటి అయితే ఉంది. ఇది ఒకటి అయితే కార్నర్లో ఒకటి అయితే బిగించాలి మనం. ఇదైతే ఈ కార్నర్లో ఒకటి అయితే బిగించమన్నారు, ఇది ఒకటి బిగించాలి. ఇదండి వర్క్లు, చిన్న చిన్న వర్క్లు ఉన్నాయి. ఇవి చేసేస్తే మనకి కంప్లీట్ అయిపోద్ది.
ఇక అయితే అక్కడ వర్క్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మా భావన అయితే ఇంటికి దించేసి నేను కూడా ఇంటికి అయితే వచ్చానండి. ఇంక ఈ రోజు అయితే ఇంకా అక్కడ వర్క్ అయితే ఆఫ్ చేసి కంప్లీట్ చేసుకొని ఇంకా ఈ టైం అయిపోయింది. మనకి ఇంటికి వచ్చేసరికి 6 అయిపోయింది. ఇదండి వీడియో ఈ రోజు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.